హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామందికి హర్రర్ సినిమాలు అంటే ఇష్టం. అందరికీ కాదు, కొందరికే. సో మన లైఫ్లో అరుంధతి, గంగా సిరీస్, కాంచన ఇలా చాలా ఉన్నాయి. సో మనకి ఇప్పటికీ బోర్ కొట్టంగా ఉంటుంది. సో ఇది కేవలం కొత్త వెబ్ సిరీస్ అప్డేట్ కాదు, హర్రర్ థ్రిల్లర్లను ఇష్టపడే ప్రతి ఒక్కరి వెన్నులో వణుకు పుట్టించే ఒక వార్త. ఈ స్వాతంత్ర దినోత్సవ వారాంతంలో Amazon Prime మనకు స్వేచ్ఛను కాదు, భయాన్ని పంచడానికి సిద్ధమవుతుంది. ఆ భయం వేరే, అదే Andhera. ఆ వివరాలు, ఆ భయం వెనుక ఉన్న అసలు కథ ఏంటో మన స్టైల్లో మనం మాట్లాడుకుందాం. ఒక చీకటి గదిలో కేవలం ఒక కొవ్వొత్తి వెలుగులో గొంతు తగ్గించి ఎంతో ఉత్కంఠంగా చెప్తున్నట్టుగా ఉంటుంది. సో August 14 అర్ధరాత్రి మీ ధైర్యానికి అసలైన పరీక్ష. కామెడీలు, రొమాంటిక్ సినిమాలు చూసి బోర్ కొట్టిందా? అయితే మీకోసమే అమెజాన్ ఒక సరికొత్త హర్రర్ థ్రిల్లర్ వెబ్ సిరీస్ను తీసుకొచ్చింది. దాని పేరే Andhera. పేరులోనే ఉంది, ఇది మనల్ని చీకటి లోతుల్లోకి, భయం అంచుల్లోకి తీసుకెళ్లే కథ. విడుదల తేదీని మీ క్యాలెండర్లో కాదు, మీ గుండెల్లో గుర్తుపెట్టుకోండి. ఆగస్టు 14న స్వాతంత్ర దినోత్సవానికి ఒక రోజు ముందు మనల్ని భయంతో బంధించడానికి వస్తుంది ఈ సిరీస్. కథేంటి? ఒక అమ్మాయి, ఒక శాపం, ఒక ఊరు. సో గ్రామంలో మొదలవుతుంది. ఆ ఊరిని ఒక భయంకరమైన శాపం వెంటాడుతూ ఉంటుంది. ఆ శాపానికి ఒక అమ్మాయి ఉన్న సంబంధం ఏంటి? ఆ చీకటి రహస్యాన్ని ఛేదించడానికి ఆమె చేసే ప్రయాణంలో ఎదురైన భయానక సంఘటన ఏంటి అనేది ఈ సిరీస్ కథ అని మన స్టైల్లో మనం మాట్లాడుకుందాం. ఎందుకు చూడాలి? కొత్త రకం హర్రర్ రొటీన్ జంప్ స్కేర్తో భయపెట్టే కథ కాకుండా కథనంతో వాతావరణంలో మనల్ని ఉత్కంఠకు గురిచేసే ఒక కొత్త రకం హర్రర్ అనుభూతిని ఈ సిరీస్ ఇవ్వబోతుందని తెలుస్తుంది. Amazon Prime quality. Amazon Prime నుండి ఒక హర్రర్ సినిమా సిరీస్ వస్తుందంటే దాని నిర్మాణ విలువలు, క్వాలిటీ విషయంలో ఎలాంటి రాజీ ఉండదని మనం నమ్మొచ్చు. పండుగ వీకెండ్కు పర్ఫెక్ట్ థ్రిల్. లాంగ్ వీకెండ్లో లైట్లు ఆఫ్ చేసుకొని ఇంట్లో వాళ్ళతో కలిసి భయపడడానికి ఇంతకంటే మంచి ఆప్షన్ ఇంకేముంటుంది? ఫైనల్గా ఒక్క మాట, Andhera ఈ పేరును గుర్తుంచుకోండి. ఇది మనల్ని నిద్రలేని రాత్రులకు గురి చేయడానికి వస్తుంది. హర్రర్ జానర్ను ఇష్టపడే వారికి ఇది ఒక పండగ లాంటి సినిమా. సో తప్పకుండా మీ అందరికీ ఈ సినిమా నచ్చుతుందని కోరుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, లేకపోతే లేదు. సో కామెంట్లో చెప్పండి హర్రర్ సినిమాలు అంటే నాకు ఇష్టమని, లేదంటే నో చెప్పండి. Thank you.